మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మీకును మీ కుటుంబాలకును ఎల్లకాలం తోడై ఉండునుగాక. మీకు విషయం జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, నీ మార్గంలో నువ్వు నడిచినంత కాలం ఎదురు దెబ్బలు ఉంటాయి. నీకు తోచిన మార్గంలో వెళ్ళినంత కాలం చెమట పడుతుంది, నిరాశ వస్తుంది, చీకటి కమ్ముతుంది. నీ మార్గమే మంచిది, నా ఆలోచనలో కరెక్ట్ అనుకుని ఆ పయనంలో వెళితే నీ జీవితం అంతా విషవలయంగాను ఊపిరి పీల్చలేని ఊబిలో పడ్డట్టుగా అనిపిస్తుంది. కానీ నువ్వు కానీ దేవుని కొరకు కనిపెట్టి, అయ్యా నా మార్గంలో ఇన్ని నష్టాలు వచ్చేయిపోయిన సంవత్సరం ఇప్పటి వరకు నా జీవితంలో నష్టాల పరంపరే, కానీ దయచేసి నా మీద కనికరం చూపవా, నేను నీ కొరకు కనిపెడుతున్నానయ్యా, నన్ను ఆదరించు అని నువ్వు ఆయన వైపు తిరిగితే ఆయనట నీ మార్గంలో ఎదురయ్యే సమస్యల నుంచి నిన్ను లేపి తన మార్గంలో నిన్ను నిలబెడతాడు. ఆయన మార్గమును నువ్వు అనుసరించేట్టు కార్యం చేస్తాడు. ఆయన మార్గం వెలుగుగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది, తృప్తికరంగా ఉంటుంది, అన్నీ అనుకూలంగా ఉంటాయి. కనుక ఈ మాట విన్నాకైనా మీ వ్యక్తిగత జీవితంలో ఇంకా నీ జీవితంలో నీ సొంత మార్గంలో నడుచుకుంటూ జీవితాన్ని చికాకు చీకటి ఎందుకు చేసుకుంటున్నావు? మన వాళ్ళని కొంతమందిని చూస్తాం భూతలం మీద, ఆ మార్గం మంచిది కాదురని పెద్దవాళ్ళు చెబుతారు, కానీ ససేమిరా వినడు. ఆ మార్గం తనకు ఆనందంగా ఇంపుగా ఉంటుంది. కొన్నిసార్లు చేయలేని వ్యాపారానికి సొంత నిర్ణయం చేస్తే నష్టపోతావని పెద్దలు చెబితే వినకుండా నష్టపోతాడు. ఆ తర్వాత నష్టపోయి ఉసూరుమంటాడు. కొన్నిసార్లు భవిష్యత్తుకు తగిన నిర్ణయం చేసి పెద్దలు వివాహం చేస్తారు, కానీ ఆ వివాహాలు తనకిష్టం కాక తనకు తానే సొంత నిర్ణయాలు చేసుకుని ఆనందపడేవాళ్ళు కొంతమంది, అవస్థలు తెచ్చుకునేవాళ్ళు ఎక్కువ మంది. మరి ఈ సొంత నిర్ణయాల వల్ల నీకు కలిగేది ఏమిటో నీకు అర్థమవుతుందిగా. కొన్నిసార్లు పిల్లలు మనం చదివించే చదువు కానీ మనం చూపించిన మార్గంలో వెళ్ళి ఆ కాలేజీలో చదవరు. నేను అక్కడ చదవను, నాకు అనవసరం అంటూ, నేను అక్కడ ఉండలేను, నాకు స్నేహితులు లేరు అంటూ కొన్నిసార్లు మొరాయిస్తుంటారు. చేసేది లేక వాడు కోరుకున్న కాలేజీలో పెడతాం. తర్వాత తన జీవితంలో నష్టపోయి నాకు అర్థం కావట్లేదు, నేను ఇక్కడ ఉండను, మీరు చూపించిన కాలేజీలోనే చేరుతానంటాడు. అంటే జీవితాన్ని తన మార్గంలో వెళ్ళినప్పుడు ముళ్ళబాటగా మార్చుకుని కన్నీళ్ళ చరిత్రగా నడిపించుకున్నట్టేగా. ఈరోజు ఈ మాటలు విన్నాక శారీరకంగా కాదు, ఆధ్యాత్మిక నీ మార్గంలో కూడా సొంత ఆలోచనలు నీకు నీవే నడిచి ప్రాణం మీదకి తెచ్చుకోవాకు. నీ బ్రతికెంత, నా బ్రతికెంత, మన ఆలోచన పరిధి ఎంత, సర్వము సృష్టి కలుగజేసిన ఆయన ఉన్నాడే, ఆయన పెద్ద ఆలోచనకర్త. ఆయన ఆలోచనకర్తని మనలందరినీ ఏ రంగులో పుట్టాలో పుట్టించాడు. ఆయన ఆలోచన మేరకే ఏ ఇంట్లో పుట్టించాలో పుట్టించాడు. ఏ తిండి తినాలో ఆ ప్రాంతంలో పెట్టాడు. ఆయన ఆలోచన కొరకు కనిపెట్టకుండా మన సొంత మార్గంలో వెళ్ళి వాళ్ళని వీళ్ళని చూసుకుని నడిచామే అనుకోండి, పులిని చూసి నక్క వాత పెట్టుకుంటే ఎలా ఉంటుంది? అలాగే మన జీవితంలో దేవుని ఆలోచన కొరకు కనిపెట్టాలి. బైబిల్లో వాక్యం మీ జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా. కీర్తనాకారుడు రాసిన ముప్పై ఏడవ కీర్తనలో ముప్పై నాలుగవ వాక్యం చదువుతున్నాను. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. అంటే దీవెనలు సొంతం చేసుకునే మార్గం అయింది. దానికి పరిష్కారం ఉంది, షరతులున్నాయి, నియమాలున్నాయి, ఆ మార్గంలో నడిపిస్తాడు. నీ జీవితం ఎంత దీవెనకరంగా ఉంటుంది. అట్టి కృపలో నీవు నడిస్తే అది నీకు నెమ్మది కలుగ చేస్తుంది. అందుకని ఆ మార్గంలో మీరు నడవండి. దేవుడు నిన్ను హెచ్చించి ఒక స్థాయిలో ఉంచునుగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ, పారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. మా సొంత మార్గాల్లో గాక నీ నడిపిలో ఉండడానికి కృప చూపండి. బిడ్డలందరి మీద చేతులు ఉంచండి. కుటుంబంలో సంతోషం, సమాధానం, నెమ్మది కలుగచేయండి. మెండైన దీవెనలతో నింపుతూ నీవు నడిపించే మార్గములో మేము అందరం నడవగలిగినట్లు ఈ మాటలు విన్న వారి జీవితాలు అట్టి మనసును కలుగజేసి పేరు పేరున కుటుంబ సభ్యులను దీవించి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం, ఐక్యత, ప్రేమ, ప్రార్థనాత్మతో నడిపించి రక్షణ భాగ్యను నిలబెట్టండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.